Praise Lord. October మూడవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈ రోజు దేవుని వాగ్దానం: నా కాలు జారెనని నేను అనుకొనగా యెహోవా, నీ కృప నన్ను బలపరుచుచున్నది. కీర్తనల గ్రంథం తొంభై నాలుగవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. విశ్వాస జీవితంలో రక్షణ పొందిన తర్వాత మరలా పాపంలో పడుతాము అనే భయం ప్రతి విశ్వాసికి ఉంటుంది. రక్షణ పొందినంత మాత్రాన మనం పరలోకం వెళ్ళము. రక్షణ పొందిన తరువాత మన చుట్టూ ఉన్న పరిస్థితులు మారవు, కానీ మన హృదయంలో మార్పు వస్తుంది. విశ్వాస జీవితంలో మనం జాగ్రత్త కలిగి ఉండాలి. భయంతోనూ వణుకుతోనూ మన విశ్వాస జీవితాన్ని, రక్షణను కాపాడుకోవాలి. మనకు ఉన్న శక్తి, మనకు ఉన్న బలం పాపాన్ని జయించడానికి సరిపోదు. దేవుని శక్తిని దయచేయమని అడగాలి. ఆశా నిగ్రహమును దయచేయమని దేవుణ్ణి అడగాలి. కాబట్టి ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you.